ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి mithuna rasi మిత్రులారా, మీరు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు mithuna rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ క్రోధినామ సంవత్సరం ఈ mithuna rasi వారికి ఎలా ఉండబోతుందంటే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. కొంచెం మిశ్రమంగా ఉంది అని చెప్పచ్చు. గ్రహ సంచారం మే ఒకటవ తారీఖు నుండి సంవత్సరం అంతా కూడా గురు వ్యయస్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నారు. అయితే అక్టోబర్ నుండి డిసెంబర్ లోపు వక్రించి మళ్ళీ వ్యయస్థానంలో సంచరిస్తారు కాబట్టి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంది. శని భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. రాహుకేతులు ఇద్దరు కూడాను దశమ చతుర్దశ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు. ఈ సంవత్సరం గ్రహం ఇలా ఉంది. mithuna rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ వ్యయం సమానంగా ఉంది. అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు ఉంటుంది. ఈ సంవత్సరం శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఎలాంటి వివాదాల జోలికి వెళ్ళకండి, గొడవలు పెట్టుకోకండి, మంచిది కాదు. అన్నదమ్ముల దగ్గర, భార్యాభర్తల మధ్య, సమాజంలో, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చోట ఈ మెయిన్. ముఖ్యంగా డబ్బుల విషయంలో ఆదాయం పెరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు వస్తాయి. ఈ సంవత్సరం మీకు డబ్బు విలువ తెలుస్తుంది, ఎలా కష్టపడుతున్నామని తెలుస్తుంది. ఇలా ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం అధికంగానే ఉంటుంది. వ్యాపారులకు చెప్పుకోదగ్గ కాలం అని కూడా చెప్పొచ్చు. వ్యాపార విస్తరణ, expansion of your business, franchise మోడల్లో కానీ, బ్రాంచ్ మోడల్లో కానీ, లేదా మీ యొక్క ఉత్పత్తులు కూడా చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కట్టడంలో కానీ, వాహనం కొనడంలో కానీ, స్థిరాస్తులు కొనడంలో కానీ ఖర్చు పెరుగుతుంది. దీనికోసం రుణాలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అంతర్గత శత్రులు పెరుగుతున్నాయి. మిత్రుల కంటే శత్రువులు అధికంగా ఉంటారు. భూమి కొనుగోలు విషయంలో, భూమి రిజిస్ట్రేషన్ విషయంలో భూమికి సంబంధించిన పత్రాలు ఒకసారికి నాలుగు సార్లు చదివి సంతకం పెట్టి కొనండి. భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. పాత రుణాలు తీరుస్తారు. కొత్త రుణాలు ఆశించిన విధంగా సర్దుబాటు అవుతాయి. ఆగిపోయిన శుభ కార్యక్రమాలు, ఇంట్లో వివాహ, ఉపనయనాది గృహప్రవేశ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. నూతనంగా వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశం ఉంది. దంపతుల మధ్య తరచూ ఉన్నటువంటి ఆ యొక్క గ్యాప్ కూర్చొని మాట్లాడుకొని ఆనందంగా శుభ ఫలితాలను పొందుతారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం సంతాన భాగ్యం ఉంది. సంతానం విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్న వారు లేదా మంచి ఉత్తీర్ణతమైనటువంటి విద్య చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి విద్యార్థులు, ఈ రాశి యొక్క విద్యార్థులు కూడా మంచి చదువు చదువుకునే అవకాశం ఉన్నాయి. ఆహార విషయంలో శ్రద్ధ వహించాలి. బయట ఆహారాలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు ప్రైవేట్ ఉద్యోగంలోనూ, గవర్నమెంట్ ఉద్యోగంలోనూ, ఎంఎన్సీలోనూ చాలా అద్భుతంగా ఉన్నాయి. కొత్తగా ఉద్యోగాలు కూడా విదేశాల్లో దొరికే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే పదవి యోగం, ఉపాధ్యాయులకి స్థాన చలనం, విద్యార్థులైతే మంచి మంచి ర్యాంకులు కొడతారు. కోర్టు తగాదాలు, ఆస్తి తగాదాలు అన్నీ కూడా కొలికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాలకు సంబంధించి గ్రీన్ కార్డు, సిటిజన్షిప్ కోసం ట్రై చేసే వాళ్ళకి this the right time. Cinema, T V, media రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం కళాకారులకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. వ్యవసాయ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. విశేషమైన లాభం గోచరిస్తుంది. మెడికల్ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వేడుకలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వస్తులాభం, వస్త్రలాభం ఉన్నాయి. సొంతంగా ఏదైనా చేయాలనుకుంటే బాగా ఆలోచించి మీ శ్రీమతి దగ్గర లేదా మీ శ్రీవారి దగ్గర సలహా తీసుకొని దిగండి. కొత్త సంస్థలు స్థాపించడానికి ఇది ఒక మంచి సమయం. ఆరోగ్యం పట్ల జాగ్రత్త, తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం లేదా ఒక శస్త్రచికిత్స జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త. సూర్య భగవానుని ప్రార్థన చేయండి. అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీరు మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవాలయంలో వెలిగించండి. లక్కీ నంబర్ తొమ్మిది. బుధవారం మీకు చాలా కలిసి వస్తుంది. బ్లూ రంగు మీకు చాలా కలిసి వస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకాలని తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే మా టీవీలో కనబడుతున్న డిస్ప్లే నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి? గోచార గ్రహస్థితులు అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి గొడుగే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను, ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను. జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి. మీ యొక్క కులదైవాన్ని నమ్మండి. తప్పకుండా మీరు బాగా ఉంటారు. ఓకే, ఎవరెవరు తెలుసుకోవాలి? ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు, అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి, చెప్పము. తర్వాత అరవై సంవత్సరాలు పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి. ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు, అరవై వసంతాలు చూసుంటారు, మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవడం అవసరం లేదు. సాక్షాత్ మీరందరూ దైవ సమానులే. తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి. గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు. వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది. మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి, లేకపోతే అప్పులు తీయకండి. అలా జాతకంలో అప్పులు తీరదు. జాతకం చూసుకుంటే కష్టపడాలి, జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.